ప్రపంచ దేశాలకు భారతదేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పిన మహనీయుడు స్వామి వివేకానంద అని Hyderee club vice president Nagireddy Chandramohan Reddy అన్నారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని ఒంగోలు హైదరీ క్లబ్ ఆవరణంలో ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి commissioner Venkateswararao, P D C C bank chairman Y M Prasad Reddy, club secretary Gundavarapu Raghava తదితరులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఒంగోలు విగ్రహం వద్దకి రావాల్సిందిగా కోరుతున్నాం జరుగుతున్నది కాబట్టి సభ్యులందరూ కూడా వీక్షించవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. స్వామి వివేకానంద వారికి గార్లాండ్ చేస్తున్నారు సెక్రటరీ.
స్వామి వివేకానంద చిన్న వయసులోనే ప్రపంచ దేశాలన్నింటినీ ప్రభావితం చేసే ఉపన్యాసాలు ఇచ్చారని, ముఖ్యంగా చికాగోలో ఇచ్చిన ఉపన్యాసం చిరస్థాయిగా నిలిచిపోతుందని వక్తలు అన్నారు. యువతకు స్ఫూర్తినిచ్చే జీవితాన్ని గడిపిన అటువంటి మహనీయుడు జీవితాన్ని యువత ఆదర్శంగా తీసుకొని జీవించాలని అన్నారు. ఈ దేశానికి పట్టుకొమ్మలైన యువత సన్మార్గంలో నడవాలని ఆయన మార్గనిర్దేశం చేశారన్నారు. Vice president Edupalli Gurunatharao, treasurer G V Anjaneyulu, మెంబర్లు మహమ్మద్ సుల్తాన్ బేగ్, కొనిచేటి సుబ్బయ్య, హైదరీ క్లబ్ మాజీ secretary Venkatareddy, Tatiparthi Gopal Reddy, doctor V L Kanakarao పాల్గొన్నారు.
అరవై ఒకటవ జయంతోత్సవాల సందర్భంగా హైదరి క్లబ్లో ఈ కార్యక్రమానికి మన కమిటీ మెంబర్స్, అధ్యక్షులు, సెక్రటరీస్ గారు అందరూ కూడా పిలిచి నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమం రావడం చాలా సంతోషం. స్వామి వివేకానంద గారు మన యొక్క దేశభక్తి, త్యాగము, సేవ యువతలో నింపడానికి ప్రత్యేకించి వారెంతో యువతను ప్రేరేపించడంతో పాటుగా చికాగో యూనివర్సిటీలో మాట్లాడుతూ భారతదేశం యొక్క శక్తిని అప్పుడే గుర్తించి అప్పుడే వారికి చెప్పడం జరిగింది. మన అందరం కూడా ఆ సర్వమతాలకు అదేవిధంగా శాంతి సౌభ్రాతత్వం పెంపొందించుకునే విధంగా ఈ యొక్క యువతలో దాగినటువంటి నిబిడీకృతమైనటువంటి శక్తిని వెలికి తీయడానికి యువతంతా కూడా క్రమశిక్షణతోటి పట్టుదలతోటి పనిచేయాలని ఆ రోజు చెప్పడం జరిగింది. ఇవాళ దేశ యువత మొత్తం కూడా వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని మన స్వామి వివేకానంద గారు ఏదైతే మనకి బోధించారో వారు చదువుకోవటం, కష్టపడటం, యోగా అభ్యాసనం అన్ని విషయాల్లో కూడా యువత ముందుండి ఇవాళ చాలా యువతలో రకరకాలైనటువంటి చెడు ధోరణులు కనపడతాయి.
ఆయన పూర్వమే అప్పట్లోనే వంద సంవత్సరాల క్రితమే ఆయన అమెరికాలో విద్యను అభ్యసించారు. మన భారతదేశంలో ఆయన మన భారతదేశ పరిస్థితుల్ని విదేశీయులకి తెలియజెప్పి మనం బాగా డెవలప్ కావాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని మన ప్రభుత్వము రాజీవ్ గాంధీ గారు నేషనల్ యూత్ డే, ఆయన బర్త్డేని జాతీయ యువజన దినోత్సవం కింద డిక్లేర్ చేశారు. అటువంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకుని నేటి యువత ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఆయన బోధనల్ని యువతకు కూడా అది మేబీ ఎయిత్ నుంచి కూడా బుక్స్లో కూడా పెట్టున్నారు. ఇప్పుడు ఇంతకుముందు ఉండేవి కావు అవన్నీ. ఇప్పుడున్న ప్రభుత్వాలు ఆయన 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 గురించి యూత్ కూడా బాగా తెలుపుతున్నారు.
నమస్కారం. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా మన హైదరి క్లబ్లో ఆయన విగ్రహాన్ని పూలమాలేసి నివాళులర్పించాము. ఆయన స్వామి వివేకానంద సార్ అన్నట్టు is not only Vedantist, ఆయన ఒక సైంటిస్ట్. సైన్స్లో ఏముందో ఆ రోజుల్లో నికోలస్ టెస్లా అనే అతను ఐన్స్టీన్ కన్నా ముందు మంచి నాలెడ్జ్ గల సైంటిస్టు. ఆయనతోనే డిస్కస్ చేసి ఈ యొక్క సైన్స్ మ్యాటర్ అండ్ ఎనర్జీ గురించి వాళ్ళిద్దరూ డిస్కస్ చేసుకున్న ఒక ఆర్టికల్ ఉంది. సో ఇది మనం అందరం చదవాలి. అదేవిధంగా మనం ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి మనం పోరాడుతూనే ఉన్నాం ఇండిపెండెన్స్ కోసం. కానీ యుద్ధాలు చేసి మనం ఓడిపోతూ ఉన్నాం. ఇది అవతల బ్రిటిష్ వాళ్ళ యొక్క.